హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇగో నేను ఈరోజు బ్లాక్ రైస్ తోటి జావా చేసుకొని తాగినండి. ఇది షుగర్ బీపీ కంట్రోల్ అవుతుందండి. ఇవి బ్లాక్ బియ్యం, బ్లాక్ రైస్ అంటారు ఇవి. ఇగో బ్లాక్ కలర్ ఉంటాయి. ఇవి మిక్స్కి వేసినానండి నేను, పౌడర్ లెక్క చేసుకొని ఇది జావా చేసుకొని తాగితే షుగరు బీపీ అన్నీ కంట్రోల్ అవుతాయండి. హెల్త్కు చాలా మంచి ఈ బియ్యము బ్లాక్ రైస్. ఇగో ఇప్పుడు నేను మిక్సీకి వేసుకుంటున్నా, పౌడర్ లెక్క చేసి ఒక గ్లాస్ అన్ని మిక్సీకి వేసుకుంటున్నా. ఇగో చూడండి, పౌడర్ చేసి పెట్టుకుంటున్నా అన్నట్టు. ఇది ఉప్మా రవ్వ లేక మిక్సీకి వేసుకోవాలండి, రవ్వలాగా ఉండాలి. ఇది రవ్వ రవ్వ ఉంటే బాగుంటుంది. జావా చేసుకున్నా కానీ ఉడికించుకోవాలి మళ్ళీ. ఇగో ఇట్లా పౌడర్ చేసుకున్నా చూడండి, రవ్వలాగానే ఉంటుంది ఇది సేమ్. చాలా మంచిదండి హెల్త్కి ఇది, అన్ని విధాల ఆరోగ్యానికి చాలా మంచిది ఇది బ్లాక్ రైస్. బీపీ గిట్ట తొందరగా కంట్రోల్ అవుతుందండి ఇది. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకున్నా, చిన్న బగోని పెట్టుకొని జావా చేసుకుంటానండి. ఇప్పుడు ఇది స్టవ్ మీద నీళ్ళు పెట్టుకున్నా, మనం కలిపి అయినా పెట్టుకోవచ్చు ఆ రవ్వ వాటర్లో, సేమ్ రాగి జావా లాగా చేసుకోవాలి అన్నట్టు. జర లేట్ ఉడుకుతుంది ఇది. ఇది బియ్యం కదండి, అవేమో రాగులు అవి సన్నగా ఉంటాయి, ఇవి లావు ఉంటుంది కదా, రవ్వలాగా ఉంటుంది కాబట్టి ఇప్పుడు ఒక స్పూన్ వేసుకోవాలి ఈ వాటర్లో. చిటికెడు సాల్ట్, ఎక్కువ వేసుకోవద్దు సాల్ట్ గిట. ఇప్పుడు ఒక స్పూన్ వేస్తున్నా చూడండి, ఈ స్పూనే జావకు. బ్లాక్ ఉంటాయి బియ్యము, జావ చేసేటకల్లా పింక్ కలర్ లాగా అయ్యిందండి. ఇది హెల్త్కు చాలా మంచిది. షుగర్ని అయితే తొందరగా కంట్రోల్ చేస్తుంది, బీపీని షుగరు కానీ తొందరగా కంట్రోల్ అయిపోతుంది బీపీ గిట. ఇది రోజు ఒక గ్లాసు తాగాలండి. ఇది పొద్దున పడిగడుపునే మనం ముఖం కడుక్కున్నాక ఇది తాగాలండి జావా. టిఫిన్ చేయకున్నా సరే ఈ జావా తాగితే షుగర్ బీపీ కంట్రోల్ అయిపోతుందండి. ఇగో ఇట్లా చిక్కగా చేసుకోవాలన్నట్టు, బాగా ఉడకాలి ఇది. ఇది రవ్వలాగా ఉంటుంది కదా, ఉడకాలన్నట్టు. దగ్గరికి అయిపోతుంది ఉడికి, చిక్కగా అవుతుంది అన్నట్టు. హెల్త్కి అయితే ఎన్నో బెనిఫిట్లు ఉన్నాయండి ఇవి. మోకాళ్ళ నొప్పులకు అన్ని రోగాలకు నయమవుతుందండి బ్లాక్ రైస్. ఇది మా చిన్నప్పుడు ఉండేటివి, మేము అప్పుడు తినేవాళ్ళం కాదు బ్లాక్ రైస్. ఇప్పుడు అన్నీ ఇవే మంచిగా అయినాయండి ఆరోగ్యానికి. నేను చిన్నప్పుడు గిట్ట చూసిన ఈ బ్లాక్ రైస్, అప్పుడు మేము అస్సలు తినకపోతుంటిమి ఇది. ఇది పని చేసుకునే వాళ్ళకి అమ్మేవాళ్ళం ఈ బియ్యం, వాళ్ళే తింటుంటారు, తక్కువ రేటు ఉంటుండే అప్పుడు. ఇప్పుడు ఇవే మంచిగా అయినాయండి రాగులు కానీ ఈ బ్లాక్ రైసు, రెడ్ రైసు హెల్త్కి ఎన్ని విధాల మంచిదండి ఇవి.
రెడ్ రైస్ గిట్ట మంచిదండి షుగర్ బీపీకి. ఇది బ్లాక్ రైస్ ఇవి ఏంటంటే డైరెక్ట్ తినలేము, చేదు ఎక్కువ ఉంటాయి అన్నట్టు. అందుకే ఇట్లా జావ లేక దాసుకొని తాగాలండి. షుగర్ ఉన్నా బీపీ ఉన్నా తొందర కంట్రోల్ అయిపోతుంది. చాలా మంచిదండి హెల్త్కు ఈ బ్లాక్ రైస్ జావా. తొందర బీపీ అయితే తొందరగా కంట్రోల్ అయిపోతుంది. ఇగో అయిపోయింది చూడండి. ఇక ఉడికిచ్చిన మెత్తగా ఉడకాలన్నట్టు ఇది రవ్వలాగానే. అది రాగి జావ లెక్క చేసుకోవాలి, సేమ్ మనం అట్లనే చేసుకోవాలి. రెడీ అయిపోయింది. ఇప్పుడు చల్లారినాక గ్లాసులో పోసుకున్న, గోరువెచ్చగానండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు ఒక గ్లాసులో పోసుకొని ఇది పొద్దున్నే తాగాలండి. మాకు టిఫిన్ గిట్ట అవసరం లేదు. ఈ జావా తాగితే అంత మంచిగా ఉంటుందండి, కడుపు నిండిపోతుంది. ఇగో అంత చేస్తే ఇది గ్లాసు గిట్ట నిండలేదు, కొంచెం తక్కువ ఉంది. ఇది పెద్ద గ్లాస్ అండి, నేను చిన్న గ్లాసులో పోసుకుంటా. 2 గ్లాసులు అయ్యింది చిన్న గ్లాస్ తోటి. ఇది సేమ్ రాగి జావ లెక్కనే అయింది చూడండి, రాగి జావ లెక్క కలర్ అట్లనే వచ్చింది. ఇగో ఇది 2 గ్లాసులు అయ్యిందండి. ఇప్పుడు నేను తాగుతున్నా. ఇది పొద్దున్నేనండి, ఇది నేను తాగుతున్నా చూడండి. టిఫిన్ గిట్ట అవసరం లేదు. ఈ జావా ఒక పెద్ద గ్లాస్ తాగితే చాలు, మన కడుపు నిండిపోతుంది. షుగర్ అయితే తొందరగా కంట్రోల్ అవుతుంది. నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది. ఇది రోజు తాగుతున్నా నేను. మీరు గిట్ట తాగండి. షుగర్ బీపీ ఉన్నోళ్ళకైతే తొందరగా కంట్రోల్ అయిపోతుంది. ఏం లేని వాళ్ళైనా హెల్త్ చాలా బాగుంటుంది, షుగర్ బీపీ రాదండి. ఇది పొద్దున టిఫిన్ లేక ఇది తాగండి. ఇట్లా తాగి చూడండి, ఎంత హెల్త్కి ఎంత మంచిదండి. ఎవరైనా తాగొచ్చు, షుగర్ ఉన్నా లేకున్నా తాగొచ్చు. హెల్త్కు చాలా మంచిదండి ఇది. ఇగో ఇట్లా చేసుకొని తాగి చూడండి మీరు గిట. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హెల్త్కి ఎంత మంచిదండి, సూపర్ ఉంటుందండి ఇది, చాలా బాగుంటుంది గిట టేస్టు. చూడండి రెడీ అయిపోయింది ఇది. బ్లాక్ రైస్ తోటి జావా పొడి చేసి జావా చేసుకున్నా చూడండి. మీరు గిట్ట తాగి చూడండి.